హాయ్ అండి, ఇప్పుడైతే మనం గోదావరి చేపలకైతే వెళ్తున్నాం. గోదావరి చేపలు, పండుగప్పలు అవన్నీ తీసుకుందామని అయితే వెళ్తున్నాను.
ఓకేనండి, పండుగప్పలే ఆట అయితే ఆడాను. పొద్దున్నుంచి తిరుగుతూనే ఉన్నాను ఈవేళ.
ఈ పీతలు వచ్చి మండ పీతలు అండి. ఇవి గోదావరి పీతలు బాగుంటాయి బాగానే. ఇవి గోదావరి మాతలు బతుకున్నాయన్నమాట. రెండు రెండు పరుగులు కూడా బతికే ఉన్నాయి. ఇవి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, పండుగప్ప టైప్లో ఉంటుంది.
అయితే తీసుకున్నానండి. అబ్బా చాలా గట్టి కుట్టింది, గుచ్చి కొరికే చూసారు, దానికి కవర్లోంచి ఎలాగే వస్తుంది పళ్ళు. చాలా పెద్ద బలంగా ఉంటాయి గోదావరిది. ఏమైనా చింపేస్తుంది ఇంక బతికినాయి కదా. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది కూడా కూర. అయితే లేదు ఇంట్లోకే, ఇది సేల్స్ కాదు. అయితే ఉన్నాయండి కొయ్యంగలు వచ్చి కేజీ ముప్పై కేజీ ఎలా ఉంటుంది, ఎనిమిది వందలు అయితే చెప్తున్నాడు ఫైనల్. సో అందువల్ల ఎలాగమ్మా
ఈ జత పన్నెండు వందలు, ఈ జత పద్దెనిమిది వందలు.
ఇది జత పన్నెండు వందలా?
ఏరా చేపలు తెచ్చి అంత ఖాళీ కూడా లేదు నీకు.
ఈ జత పద్దెనిమిది వందలా? ఈ జత పద్దెనిమిది వందలు అంటే
ఇప్పుడే నేను చెప్పలేనండి, అలాగే వెళ్ళిపోండి.
పండుగప్పలు అయితే ఉన్నాయండి. పండుగప్పలు అయితే చూడండి, ఇగో పండుగప్పలు. నాకైతే ఇప్పుడు చేపల రేట్ అయితే చెప్పలేదండి అసలనే, ఎందుకంటే ఖాళీ లేదు వాళ్ళకి ఫుల్గానే వెళ్ళిపోమందనండి డైరెక్ట్గానే. ఇంకా ఈ చేపలు అయితే మనకి సొరలు వచ్చి కేజీ నాలుగు వందలండి మనకి సొరలు. ఈ చేపలు చూసారు కదా, ఇవి కొయ్యింగలు అయితే మనకి కేజీ వచ్చి ఎనిమిది వందలు, కేజీ వచ్చి ఎనిమిది వందలు. పండుగప్పలు అయితే పన్నెండు వందలు చెప్తుంది కేజీ, మనకైతే వెయ్యి రూపాయలకి అలాగే వేస్తుంది. ఇవి అయితే మాత్రం జత వచ్చి రెండు కలిపి కేజీ అలా పైన ఉంటాయి, కేజీ అలా ఉంటాయి. అవి అయితే పద్దెనిమిది వందలు చెప్తుంది మనకైతే. మనకు ఒక పన్నెండు వందలు అలాగైతే వేస్తుంది కేజీ. మాత మాత అయితే వచ్చిందండి. నేనేమో కంగారు పడి చేప అయితే తీసేసుకున్నాను, రెండు చేపలు. ఇది పెద్ద చేప వచ్చింది. పెద్ద చేప అయితే చాలా ఎక్సలెంట్గా బాగుంటుంది కదా, మనకు ఒకటే చేప అవుతుంది, అది రెండు చేపలు. అది ఇదైతే పదిహేను వందలు చెప్తున్నాడు. పదిహేను వందలు అయితే తగ్గనంటున్నాడు, పదిహేను వందల రూపాయలు అయితే. చేప అయితే బాగుంది. గేలానికి పడతారని చెప్పాను కదా, అదిగో గేలం ముళ్ళు, మా వైర్ కూడా దాన్నే ఉంది. గేలంతో అయితే పడతారు వీళ్ళు ఈ చేపలన్నీ కూడానే. బాగుంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది చేప. అంటే పండుగప్ప అంత టేస్ట్ కాకుండా కొంచెం తగ్గుతుంది. పండుగప్ప అంటే పండుగప్పలాగే ఉంటుంది, బాగుంటుంది చేప. నాకు నేను తింటాను, ఇదే బాగా ఇష్టం నాకు చేప మాత అంటే. పూర్తి వీడియో చూడాలంటే ఇందులో లింక్ ఉంది, నా ఫోటో కింద చూడండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.